నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. జ్ఞానము ఏమీ లేదు, నీ సేవ చేయ వచ్చినానయ్యా. జ్ఞానము ఏమీ లేదు, నీ సేవ చేయ వచ్చినానయ్యా. నీవే నా జ్ఞానమని నీ సేవ చేయ వచ్చినానయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకో యేసయ్యా. ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు దేవద్దు. ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు దేవద్దు. నీవు నాకు ఉంటే చాలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నీవు నాకు ఉంటే చాలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకో యేసయ్యా. రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము గారిన మరవాలేనయ్యా. రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము గారిన మరవాలేనయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. ఊపిరి నాలో ఉన్నంత వరకు నీ సేవలో సాగిపోదునయ్యా. ఊపిరి నాలో ఉన్నంత వరకు నీ సేవలు సాగిపోదునయ్యా, నేను కూడా ఉన్నానయ్యా. నన్ను వాడుకో యేసయ్యా, పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా, పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. హల్లెలూయా.